హలో అండి, నేను ఈరోజు పల్లీ చట్నీ ఎలా చేయాలో చెప్తాను. దీన్ని వాటర్లో ఉడకబెట్టుకొని చేస్తాము. దీనికి కావాల్సిన పదార్థాలు ఇవి: వేరుశనగ పప్పులు, ఇది కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఒక టమోటా, ఒక ఆనియన్, కొంచెం చింతపండు, సరిపడా సాల్ట్. నేను ఇప్పుడు ఆ టమోటా, పచ్చిమిర్చి, ఆనియన్, చింతపండుని ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో వేసి కొంచెం బాయిల్ చేశాను. ఉడికినవి ఆపేసాను. మిక్సీ జార్లోకి పల్లీలు, కరివేపాకు, జీలకర్ర, సాల్ట్ తీసుకున్నాను. దీనిని ఇప్పుడు పొడి చేసి తర్వాత ఆ ఉడకబెట్టిన టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, చింతపండుని కలిపి మళ్ళీ మిక్సీ పడతాను. ఇది పల్లీలు, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు పొ పొడి ఇందులోకి ఆ ఉడకబెట్టినవన్నీ వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఆ పల్లీ పొడిలోకి ఈ ఉడకబెట్టిన టీవీ కూడా యాడ్ చేశాను. అంతే అండి, చట్నీ రెడీ అయింది. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, పెసరట్టులోకి, దేనిలోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా మీకు నచ్చుతుందేమో కామెంట్ చేయండి. మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.